ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇవాళ మన భగవద్గీత శ్లోకం షష్టోధ్యాయం ఆత్మ సంయమ యోగంలోని 13వ శ్లోకం. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. ఈ శ్లోకానికి అర్థం, యోగాభ్యాసంలో కూర్చున్న యోగి తన శరీరం, తల, మెడలను నేరుగా సమంగా ఉంచి అచంచలంగా స్థిరంగా కూర్చోవాలి. తన దృష్టిని ముక్కు ముందు భాగంపై నిలిపి ఇతర దిక్కుల వైపు చూడకూడదు. The yogi should sit firmly, keeping the body, head and neck erect and steady, fixing the gaze on the tip of the nose and not looking in any other direction. ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, శరీరం కదలకుండా నేరుగా ఉంచితే మనస్సు కూడా అచంచలంగా, ఏకాగ్రంగా మారుతుంది. ధ్యానం కేవలం మనసుతో కాదు, శరీర క్రమశిక్షణతో మొదలవుతుంది. ఆత్మ సంయమం అంటే సెల్ఫ్ కంట్రోల్ అనేది మొదట శరీరాన్ని నియంత్రించడం, తర్వాత ఇంద్రియాలను, చివరకు మనస్సును నియంత్రించడం. మనమందరం భగవద్గీతను చదివి, విని, జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.